కొన్ని కొన్ని వస్తువులు మన పని చాలా సులువు చేసేస్తాయండి. అలాగా మామిడికాయలు కొయ్యాలంటే చాలా అవస్థ కదండి. అటువంటిది ఈ కారు డిక్కీలో కనిపిస్తున్న మామిడికాయలన్నీ జస్ట్ ఒక 10-15 మినిట్స్లో కోసేసామండి. అదేంటో ఇవాళ ఈ వీడియోలో చూద్దామండి.
నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. చూసారా, Yerra gardens తోటలో మామిడికాయలు ఏవో కొద్ది కొద్దిగా కాయలు ఉన్నాయి. ఆ కాయలు కోయడం కోసం దీన్ని ఏమనాలోనండి, మామూలుగా అయితే మామిడికాయలు కోసే చిక్కం కర్ర అని అంటాం. ఇది ఆన్లైన్లో తెప్పించామండి. ఈ చిక్కం చాలా బాగా ఉపయోగంగా ఉంది. ఇది ఎలా తెప్పించాము ఏంటి అన్నది మీకు
ఇదిగోండి ఈ చిక్కం చూపిస్తూ చెప్తాను. ఏం లేదండి, చిన్న అట్టలో ప్యాక్ చేసేసి ఈ పై పార్ట్ ఒకటి వచ్చిందనమాట మాకు. ఆ నెట్ ఆ కింద హోల్స్ కింద పెట్టేసి ఇచ్చేసారండి. మనకి ఆ పొడుగు అవసరాన్ని బట్టి మనం ఆ కింద గొట్టాలు ఒక దాంట్లో ఒకటి వెళ్ళేలాగా యాడ్ చేసుకుంటూ వెళ్ళడమేనండి. అసలు మామూలుగా మామిడికాయ చిక్కాలని ఇలా అమ్ముతారండి, మనకి మార్కెట్లో దొరుకుతాయి. కాటన్ తోటి లేదంటే ప్లాస్టిక్ వైర్ తోటి తయారు చేస్తారు. ఆ కార్నర్లో పెట్టి మనం లాగుతూ ఉండాలన్నమాట కాయ. అది మనకి ఒక్కొక్కసారి చాలా టైం పట్టేస్తుందండి. ఒక్కొక్క కాయని జాగ్రత్తగా దాంట్లో ఇరికించుకుని ఆ కర్రని లాక్కుని ఇవన్నీ చేయడానికి. ఇప్పుడు అదేమీ లేకుండా అండి చాలా సింపుల్గా ఇక్కడ చూసారా, బ్లేడ్ లాగా ఇచ్చాడండి. మనం ఈ పొడవుగా కర్ర ఎంత కావాలంటే అంత హైటు ఎక్స్టెండ్ చేసుకుంటూ మనం ఆ కాయని కట్ చేసినప్పుడు అండి మనం ఇలా అంటే చాలా చక్కగా వచ్చేస్తుంది సులువుగాను. ఇది ఉందనుకోండి ఒకటే హైట్లో ఉంటుంది. ఈ కర్రలు మనకి అవసరాన్ని బట్టి మనం తెచ్చుకోవడమే. ఆ తర్వాత హైటు పెంచుకోవడానికి మనకి కుదరదు. ఇది మాత్రం అలా కాదండి, ఈ గొట్టాలు మనం మార్చుకుంటూ వెళ్ళడమే మన అవసరాన్ని బట్టి. ఇలా కింద రెండేసి హోల్స్ పెట్టుకునండి జాయింట్ చేసేసుకుంటే, అంటే మేము మీకు చూపించే లావు గొట్టం కింద గొట్టం అనమాట. అంటే ఇంకా అవసరం లేదని మేము లోపలికి పెట్టేసి ఇంకా అక్కడ స్క్రూ బిగిచ్చేసాము. అలాగ రెండేసి స్క్రూలు వేసుకున్నాం అనుకోండి, ఇంకా అది కదలకుండా ఉంటుందండి. మనకి ఆ గొట్టాలు అలాగ ఎంత పొడవన్నా మనం జాయింట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మెటీరియల్ కాటన్ అండి, ఇది కూడా కాటన్తో తయారు చేసింది కాబట్టి అంటే మనకి కాటన్ అయితే ఎక్కువ మనకి ఉంటుందండి. ఒకవేళ నెట్ చిరిగిపోయినా మళ్ళీ మనం ఈ చిక్కాలు వెళ్ళే వాళ్ళ దగ్గర నెట్టింగ్ చేసేసుకోవచ్చు. ఇది మాత్రం మాకు చాలా ఉపయోగంగా అనిపిస్తుందండి. ఈ నెట్ 650 రూపాయలు అయ్యింది దీని ఖరీదు. చాలా సులువుగా మనం తెప్పించుకోవచ్చు. ఒక్కసారి తెప్పించుకున్నాం అనుకోండి మనకి చాలా కాలం అదే ఉపయోగిస్తుందండి. ఎందుకంటే మనం కింద స్టీల్ గొట్టాలు కానీ ప్లాస్టిక్ గొట్టాలు కానీ ఏదన్నా పెట్టుకుని చక్కగా ఎక్స్టెండ్ చేసుకుని ఉపయోగించుకోవచ్చు.
డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. ఇప్పుడు చూద్దామండి ఎలా కొయ్యాలో ఏంటో. చాలా ఈజీగా కోసేయచ్చండి, చక్కగా వచ్చేస్తున్నాయి కాయలు.
చూసారా ఎంత తక్కువ వచ్చేసినాయో ఈ రెండు కాయలు. ఇలా చాలా సులువుగా చక్కగా ఈజీగా వచ్చేస్తున్నాయండి. ఏమాత్రం కాయ డ్యామేజ్ అవ్వకుండా ముచ్చుకుతో సహా వచ్చేస్తుంది.
చేతికి అందేలా ఉన్న కాయలు ఇలా చేత్తో కోసేస్తున్నామండి. ఈ సొన అది మీద పడకుండా జాగ్రత్తగా కట్ చేయాలండి. లేదంటే సొన మీద పడింది అనుకోండి, మనకి ఆ బట్టలకి మచ్చలు పడిపోతాయి, మన చేతులకు కూడా చిన్నగా కొంచెం దద్దుర్లు అవి వచ్చినట్టు అవుతుందండి. అందుకని కొంచెం కోసేటప్పుడు మన వైపు సొన పడకుండా జాగ్రత్తగా కట్ చేయాలండి. ఇవన్నీ కిందకున్న కాయలన్నీ చేత్తో కట్ చేసేస్తున్నాను అనమాట. చాలా కాలం తర్వాత కాయలు మాకు దక్కుతున్నాయండి. ఎంతసేపు దొంగలు తీసుకెళ్ళిపోవడమే ప్రతి సంవత్సరం, అందుకని పళ్ళు అయ్యేదాకా ఉంచకుండా కోసేస్తున్నాం. ఇక కొబ్బరి చెట్లు అండి, ఈ కొబ్బరి చెట్లు కూడా ఎన్ని ఉండడం ఉన్నాయి, 12 చెట్లు. కాకపోతే వేటికి కాపు లేవండి. ఆ చెట్టు ఎక్కి కాయలు తీయడానికి మనిషికి ఒక్క చెట్టుకి 200. 200 పెట్టి దాని మీద కాయలు ఏమన్నా ఎక్కువ ఉన్నాయనుకోండి, మనం అంత ఖర్చు పెట్టినా పర్లేదు. ఒక 2 చెట్లకి ఉన్నాయండి కాయలు. ఆ 2 చెట్ల కాయలు ఆ మనిషిని పెట్టి తీస్తున్నాం అనమాట. ఊరి చివర అడవి లాంటి ప్రదేశంలో ఉంది కదండి ఈ Yerra gardens తోట. ఇక్కడ దొంగల భయం ఎక్కువేనండి, కోతులు కూడా ఎక్కువేనండి. కోతులు వచ్చినాయి అనుకోండి, ఒక్క కొబ్బరి బొండం కూడా మనకు కొంచెం మొత్తం చిల్లు పెట్టేసి నీళ్ళన్నీ తాగేసి చల్లాచెదురు చేసేస్తాయండి. ఇక బొండాలు అవి వదిలేసి ఆ పళ్ళు ఉన్నాయంటారా, అవి కింద పడిపోతే చెదలు, ఆ చెదలు పెరిగిపోతున్నాయండి. ఈ గొడవ అంతా పడలేక ఇంక తీయించేసాం అనమాట మొత్తం బొండాలతో సహా. ఇక అది అయిపోయాకండి మళ్ళీ మామిడికాయలు పనిలో పడ్డాము. చేతికి అందినవి కొన్ని మామూలుగా కోసేస్తూ, చేతికి అందనివేమో కర్రతోటి కోసేస్తున్నామండి. ఎందుకంటే ఇంచుమించు మేము రాజమండ్రి వచ్చిన తర్వాత ఏనాడు కూడా మాకు పళ్ళు దక్కలేదండి. అసలు కనీసం ఆవకాయ పెట్టుకోవడానికి కూడా కాయలు ఉండేవి కాదు. ఎందుకంటే దొంగలు రావడం తీసుకెళ్ళిపోవడం, మేము కోద్దాం అనుకునేసరికి తీసుకెళ్ళిపోయేవారండి. కనీసం ఇంకా పైన హైట్ మీద ఉన్నవి పళ్ళు ముగ్గుతాయి కదా అప్పుడు కోసుకుందాం అనుకున్నా కూడా ఏనాడు కూడా మాకు దక్కలేదండి. ఈ సంవత్సరం కొంచెం పోషణ చేసామండి. చూస్తున్నారు కదా, Yerra gardens అడవి లాంటి చోట అందమైన తోట పెంచుతున్నామని నేను ఆ వీడియోస్ అవి పోస్ట్ చేస్తున్నాను కదండి. ఈ మధ్య కొంచెం పోషణ చేయడంతో ఇదిగోండి ఇలాగ ఈ సంవత్సరం కాయలు వచ్చినాయి. ఇక ఇవి కూడా తయారవ్వాలండి. తయారవడానికి ఇంచుమించు 1 మంత్ పైనే పడుతుంది. అప్పటిదాకా ఆగామనుకోండి ఒక్క కాయ కూడా మనకు ఉండదండి. ఎందుకంటే మాకు ఈ 3-4 ఏళ్ళ నుంచి ఎంతసేపు డబ్బు ఖర్చు పెట్టి ఆ తోటంతా క్లీన్ చేయించడమే కానీ పట్టుమని ఒక డజన్ కాయలు కూడా మేము తిన్నది లేదండి, ఎవరికి పంచిపెట్టింది లేదు. తయారయ్యే వరకు ఆగామంటే ఉండవు అని చెప్పేసి ఇంకా కోసేస్తున్నాం అనమాట పచ్చికాయలే. మాకు ఇక్కడ తెలిసిన వాళ్ళు మా ఇంటి దగ్గర ఉంటారండి, ఆ గుళ్ళోనూ తెలిసిన ఫ్రెండ్స్ ఉంటారు, ఇలా మావారి ఫ్రెండ్స్ ఉంటారు. ఇలా అందరికీ కూడా పనిచేయచ్చు అన్నట్టుగా ఈ పచ్చికాయలు కోసేస్తున్నాం అనమాట.
ఈ చెట్లన్నా ఎవరికైనా అప్పచెప్తే వాళ్ళు కొన్ని కోసుకుని మాకు కొన్ని ఇస్తారేమో అన్నట్టుగా కూడా ప్రయత్నాలు చేసామండి. ఆ ప్రయత్నాల్లో కూడా మాకు ఏ కాయి దక్కలేదు. ఇక సరేలే అని చెప్పేసి ఏదైతే అదే అయింది అన్నట్టుగా ఆ చెట్లకు మాత్రం పోషణ అవి బాగా చేసామండి. ఇక కాయలు కూడా వచ్చినాయి అనుకోకుండా అదే టైంకి. ఈ చిక్కం కూడా ఆన్లైన్లో తెప్పించడంతో మాకు పని సులువైపోయిందండి. చెప్పాలంటే అవి టకటకా అలాగా కొయ్యడానికి ఈజీగా వచ్చేయడంతో అసలు శ్రమ అనిపించట్లేదండి. ఈ గొట్టం మేము స్టీల్ గొట్టం వాడామన్నమాట. అంటే వాళ్ళు కళాయి గొట్టం వాడచ్చు, స్టీల్ గొట్టం వాడచ్చు, ప్లాస్టిక్ గొట్టం వాడచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు అన్నారు. కాకపోతే స్టీల్ అయితే బెండ్ అవ్వకుండా ఉంటుంది అని షాపు వాళ్ళు అన్నారండి. అందుకని మేము స్టీల్ గొట్టమే తీసుకున్నాము. చూసారా ఆ బ్లేడ్ లాగా ఎలా ఉందో, దాంతో మనకి చక్కగా టక్ టక్మని ముచ్చుకలతో సహా వచ్చేస్తున్నాయండి కాయలు. ఎక్కడ నలగట్లేదు ఆ కాయ. ఇలాగా ఇటువంటి పరికరాలు ఉన్నాయనుకోండి మనకి ఆ శ్రమ అనిపించదండి. ఆ కర్ర కూడా తేలిగ్గానే ఉందండి. మనకి వెదురు బొంగు అనుకోండి అది కొంచెం బరువు ఉంటుంది. అలా కాకుండా ఈ స్టీల్ గొట్టం కావడంతో కొంచెం తేలిగ్గానే ఉంది. కళాయి గొట్టం పెట్టామనుకోండి ఇంకా తేలిగ్గా ఉంటుంది. కాకపోతే అది బెండ్ అయిపోతుంది అన్నారని చెప్పాను కదా. అలాగే ప్లాస్టిక్ గొట్టం కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ బ్లేడ్ చూసారా ఎంత షార్ప్గా ఉందో, చాలా టక్ టక్మని భలే తెగిపోతున్నాయండి కాయలు. సెకండ్ల మీద అనమాట. మనం ఇలా పెట్టి ఇలా అనేసరికి చాలండి టక్మని వచ్చేస్తుంది కాయ ఆ బుట్టలోకి. అందువల్ల మనకి ఏదో సరదాగా ఆట కింద ఉందండి. ఇదిగో చూపిస్తాను చూడండి, దగ్గరగా ఉన్న కాయ అనమాట. అంటే పైది మీకు ఎలాగ తెలియట్లేదు కదా, జస్ట్ టచ్ అవ్వడమే కట్ అయిపోతుందండి. అలా చాలా సులువుగా మనం ఈ కాయలన్నీ కూడా కోయొచ్చండి. ఇదిగోండి ఇంకోటి చూపిస్తున్నాను మీకు. అంటే క్లోజ్లో చూపిస్తే బాగుంటుంది కదా అని చూపిస్తున్నాను అనమాట. చూసారా, అంటే మీకు చూపించడం కోసం నేను స్లోగా కట్ చేశానండి. ఇదిగోండి ఆ పైన ఉన్న కొమ్మలు. ఇవి చెరుకు రసాలు అంటారు కదండి, ఆ వెరైటీ కాయలు అన్నీ అనమాట. చెరుకు రసాలు, పంచదార రసాలు, కొత్తపల్లి కొబ్బరి, సువర్ణరేఖ, ఇలా డిఫరెంట్ వెరైటీ మొక్కలు ఉన్నాయి. మా చేతులతోటి మేము కాయలు కోసుకుంటున్నది మాత్రం ఇప్పుడేనండి. అదే టైంకి చిక్కం రావడం, చక్కగా ఇలాగ బ్లేడులాగా ఉండి టకటకామంటూ ఈ కాయలు కట్ చేయడానికి వీలవ్వడం మా ఆనందం పట్టలేనంతగా ఉందండి.
ఇన్నాళ్ళు ప్రతి సంవత్సరం
కింద వరుస కాయలు అందిన కాయల వరకు దొంగలు ఎత్తుకెళ్ళిపోతాయండి. మిగిలిన కాయలన్నీ కోతుల పరమైపోవడమేనండి. అటువంటిది ఇక ఈ పచ్చికాయలే కోసేస్తున్నాం అనమాట. పచ్చికాయలు కనీసం మాగాయ పచ్చడో లేదంటే చిన్న సైజుగా ఆవకాయ పచ్చడో ఇలా ఏదో ఒకటి పెట్టుకోవడానికన్నా, లేదంటే ఆమ్కా పన్నా అని పచ్చి మామిడికాయలతో చేస్తారు కదండి, అలా ఏదో ఒకటి చేయడానికి ఉపయోగించుకుంటారులే అని మొత్తం మాకు అందినంత వరకు కాయలు కోసేస్తున్నామండి. ఎందుకంటే ఈ కాయలు ఇలా ఉంచితే మాకు దక్కుతాయని నమ్మకం లేదండి. ఎందుకంటే తెల్లారేసరికే మాయం చేసేస్తారు. ఇదంతా అడవిలా ఉంటుంది కదండి ఏరియా అంతా, చూపించాను కదా మీకు ఇదివరకు వీడియోలో దీని. కాబట్టి ఏదన్నా చిన్న పండు దొరకడం పాపమండి, ఎవరో ఒకళ్ళు వస్తారు కోసుకెళ్ళిపోతారు. ఎందుకంటే అక్కడ చూసేవాళ్ళు చేసేవాళ్ళు కూడా ఎవరు ఉండరు కదండి, మనం ఎవరిని అడగలేం కూడా. ఎంతసేపు పెట్టుబడే సరిపోయిందండి మాకు ఇన్నాళ్ళు. ఆ ఫినిషింగ్ వేయించడం, కలుపులు తీయించడం, ఆ వాటరింగ్ చేసుకోవడం, ఇదంతా చాలా చాలా డబ్బులు ఖర్చు అయినాయి. ఆ డబ్బులతో పోల్చుకుంటే ఇప్పుడు వచ్చిన కాయలు ఒక పక్కకి కాదు. కాకపోతే ఏంటంటే మన సొంత పంట, సేంద్రియ పంట అనేది మనకి చాలా సంతోషకరం కదండి. మొత్తానికి కొంతవరకు కాయలు కోసేసామండి.
భలే ఉంది కదండి చిక్కం. చిక్కం తోటి చక్కగా చాలా సులువుగా కోసేసాము. ఇటువంటివి ఉన్నాయనుకోండి మనకి ఎంత హైట్లో చెట్టు ఉన్నా కానీ చాలా సులువుగా కోసేసుకోవచ్చు కాయలు.
ఎప్పుడు ఇన్ని మామిడికాయలు కొయ్యకపోవడంతో అండి ఆనందంతో సరదాగా డిక్కీలో పరిచేసామండి ఈ కాయలన్నీ.
ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.